kalki మూవీలో చూపించిన Shambala మిస్టరీ అంటే ఏంటి? అసలు Shambala నగరం భూమి మీదే ఉందా? Shambala నగరం ప్రత్యేకతలు ఏమిటి? మీకు తెలియని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది అండ్ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Shambala హిమాలయాల్లో అడుగడుగునా ఎన్నో రహస్యాల్లో ఈ Shambala కూడా ఒకటి. భాగవత పురాణం, విష్ణు పురాణం వంటి వాటిలో ఈ Shambala city గురించి ఉంటుంది. శ్రీ మహావిష్ణువు 10 అవతారాల్లో చివరి అవతారమే kalki అవతారం. ఆయన జన్మించబోయే ప్రదేశమే Shambala నగరం. దేవతలు భూలోకంలో సంతరించే ప్రాంతం హిమాలయాల్లో అంతుచిక్కని ప్రదేశం. 1903వ సంవత్సరంలో భారతీయ శాస్త్రవేత్తలు కొందరు గూఢచారులు Shambala నగరాన్ని అన్వేషిస్తూ వెళ్లారు. అప్పట్లో వారు హిమాలయాలో చూసిన వింతలన్నింటినీ ఒక నివేదిక ద్వారా తయారు చేసుకున్నారు. అండ్ ఆ నివేదికని ప్రపంచంలో ఒక సంచలనంగా మారింది. అప్పటి నుంచి Shambala నగరాన్ని చూడాలనే ఆలోచన అందరిలో కలిగింది. అసలు శంబాలకు మార్గం ఎలా ఉంటుంది? Shambala సంస్కృతి పదం టిబెట్. దీన్ని షాంగ్రిల్లా అని కూడా అంటారు. మన హిందూ పురాణాల్లో అయితే సిద్ధాశ్రమం, భూలోక త్రివిష్టపం అని కూడా అంటారు. రూల్ ఆఫ్ the world అని పిలిచే ఈ టిబెట్ లో బౌద్ధులు ఎక్కువగా నివసించే ప్రాంతం. దీని సరిహద్దుల్లోనే చైనా భూభాగంలో ఉన్న కైలాస పర్వతం, మానవ సరోవరం సమీపంలోనే ఈ Shambala కూడా ఉంది. ఎవరెస్ట్ అడుగున ఒక సొరంగ మార్గం ఉంటుంది. ఆ మార్గం గుండా వెళ్తే ఒక గడ్డ కట్టిన మంచు నది ఉంటుంది. దాని అడుగున ఓ సొరంగం, అది దాటి వెళితే మరో పర్వతం ఉంటుంది. అందులో ఒక గృహ ఉంటుంది. అక్కడ సిద్ధ పురుషులు తపస్సు చేస్తూ ఉంటారు. వారిని దాటి వెళ్ళినట్టయితే మంచు కొండల మధ్య ఒక స్ఫటిక పర్వతం కనిపిస్తుంది. ఆ పర్వతం కింద రహస్యంగా ఉన్న నగరమే Shambala నగరం. ఈ శంబాలను ఇప్పటికీ మంత్రశక్తి గల ప్రాంతంగా పిలుస్తారు. మీకు ఇంతవరకు చెప్పింది అర్థమైంది అనుకుంటా. అర్థమైతే వీడియోకు లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఈ Shambala మార్గాన్ని గీసింది ఒక రష్యా చిత్రకారుడు. Shambala గురించి ప్రపంచానికి తెలియజేసిన మొదటి వ్యక్తి నికోలస్ రోయిచ్ అంటారు. బట్ కానీ అంతకు ముందే Shambala గురించి ప్రస్తావన వినిపించింది. నికోలస్ రోయిచ్ వీరు రాసిన బుక్కుల ఆధారంగానే Shambala గురించి ఎక్కువ వివరాలు తెలిసాయి. అసలు ఈ నికోలస్ రోయిచ్ ఎవరు? వీరి గురించి కాస్త ఇంట్రడక్షన్ ఇస్తాను. ఇతను ఒక రష్యా చిత్రకారుడు. ఇతను భారతీయ సాంప్రదాయాలకు ముక్తుడై కులు అనే ప్రాంతంలో ఆశ్రయంగా ఉండిపోయాడు. అలా అతను మరణించే వరకు Shambala గురించి అన్వేషిస్తూనే ఉన్నాడు. అలాగే ఇతను మరణించిన తర్వాత కూడా Shambala గురించి చాలా రహస్యాలే బయటపడ్డాయి. ఇవి ఎలా బయటపడ్డాయి అంటే ఆ రోయిచ్ ఉన్న కులు ప్రాంతానికి వెళ్ళి రీసెర్చ్ చేసి ఇవన్నీ రహస్యాలు బయటపడ్డాయి. శంబాలకు వెళ్లే దారిని ఒక చిత్రం రహస్యంగా చిత్రీకరించాడు. kalki జన్మించక ముందు ఎర్రని రాయితో చేసిన ఒక గుర్రం శక్తినిస్తుందని రోయిచ్ పుస్తకంలో రాసి ఉంది. అలాగే ఒక జీవశిల దేశంలో అన్ని ప్రాంతాలు తిరుగుతుందని, సరిగ్గా kalki జననానికి ముందు శంబాలకు చేరుకుంటుందని అతని యొక్క రచనల్లో ప్రస్తావించారు. అలాగే kalki నగరంపై హిట్లర్ కూడా చాలా ఆసక్తిని చూపాడు. రోయిచ్ రాసిన పుస్తకాలు, గీసిన బొమ్మల ఆధారంగా హిట్లర్ కి చాలా ఆసక్తి కలిగింది. అక్కడ అద్భుతమైన శక్తుల గురించి తెలుసుకోవాలని చాలా గూఢచారులని అక్కడికి పంపించారు. కానీ Shambala గురించి ఏ వివరాలు తెలుసుకోలేకపోయాడు. 1889వ శతాబ్దంలో జన్మించిన ఒక సన్యాసి ఆనందమహి హిమాలయ ప్రదేశాల్లో 20 అడుగుల వ్యక్తిని చూశానని చెప్పాడు. కానీ వారంతా ద్వాపర యుగానికి చెందిన వారని అంటారు. కానీ ఇంతవరకు Shambala ఎక్కడుందో ఎవ్వరికి కూడా తెలియదు. ప్రస్తుతం ఇది ఒక మాయా నగరం. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా దీన్ని చూడలేదు. సో గాయ్స్, ఈ వీడియో ఇంతే. మీకు అర్థమైందని అనుకుంటున్నా. అర్థమైతే వీడియోకు లైక్ చేసి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మన ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేయండి.